ఇక మరో అంశానికి పోదాం. ఈవీఎంల గుట్టు విప్పేదెవరు? పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు లెక్కలలో తేడా. సంచలనం సృష్టిస్తున్న the wire కథనం. చర్చనీయాంశంగా మారిన ఏపీ అసెంబ్లీ ఫలితాలు. అనుమానాలు వ్యక్తం చేస్తున్న మాజీ సీఎం జగన్ ఈవీఎంలపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని వ్యాఖ్య. ఒకసారి చూద్దాం. ఎన్నికల ఫలితాలు శకుని పాచికల మాదిరిగా ఉన్నాయి. ఈవీఎంల వ్యవహారంపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలి. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. కేవలం ఆయన అభిప్రాయం మాత్రమే కాదు ఇది. ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కూడా ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేశారు. The wire వెబ్సైట్లో పరిశోధనాత్మకమైన వార్తా కథనాలను ఈవీఎంలపై విస్తృతమైన చర్చకు దారితీస్తుంది. 2024 ఎన్నికలలో దాదాపు 140 లోక్సభ స్థానాలలోని ఫలితాలపై సంచలనాత్మకమైన కథనాన్ని ప్రచురించింది సదరు సంస్థ. పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు తేడా ఉందని ఆ వార్తలో కథనంలోని సారాంశం. ఈ ఆరోపణలపై కేంద్ర ఎన్నికల సంఘం కూడా స్పందించకపోవడం మరొక విశేషం అంటూ కూడా చూడొచ్చు. ఏం జరిగింది? దేశంలో ఎన్నికలు ముగిసిన వాటి ఫలితాలపై మాత్రం ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. ముఖ్యంగా ఏపీలో ఎన్డీఏ కూటమి అనూహ్య విజయం సంచలనమైంది. కూటమికి 164 సీట్లు రావడం చాలా మందిని విస్మయానికి గురి చేసింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ఫలితాల అనంతరం మాట్లాడిన మాటలే దీనికి నిదర్శనం. ప్రజా తీర్పును ఆయన కూడా జీర్ణించుకోలేకపోయారు. సంక్షేమ పరంగా ఎంతో చేసినా ప్రజలు తనకు ఓటమిని ఇచ్చారంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా ఇక్కడ ఒక చర్చ జరుగుతుంది. అయితే ఈ ఈవీఎంల పంచాయతీ నిజంగానే కూడా ఒక పంచాయతీ ఉంది. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఆ సంక్షేమ పథకాలను అందించినా కూడా ఆదరించకపోవడానికి కారణాలపై మాట్లాడుతూ ఏదో జరిగిందన్న అనుమానం అయితే వ్యక్తం చేస్తారు. అంతేగాని అయితే దానికి సరైన ఆధారాలు లేవని, అయితే ఒక్క వైసీపీ మాత్రమే ఈ అనుమానం వ్యక్తం చేస్తుందంటే పొరపాటే, ఓడిన వాళ్ళు చేసే ఆరోపణలే కదా అని తేలిగ్గా కొట్టిపారేయడానికి కూడా లేదు. The wire లాంటి సంస్థలు ఎన్నాళ్ళుగా ఎన్నో ఈవీఎంల పనితీరులపై పరిశోధనాత్మకమైన కథనాలను ప్రచురిస్తున్నాయి. తాజాగా ఆ సంస్థ రాసిన ఆర్టికల్ సంచలనంగా మారింది. ఈవీఎంలో పోలైన ఓట్లకు కౌంటింగ్ తర్వాత వచ్చిన లెక్కలకు చాలా తేడా ఉందని ఆ సంస్థ పేర్కొంది. ఇలా భారీ తేడా వచ్చిన స్థానాలు 140కి పైగా ఉంటాయని కథనాలలో పేర్కొంది. పోలైన ఓట్ల కంటే కూడా లెక్కించిన ఓట్లే ఎక్కువగా ఉన్నాయని తెలపడం విశేషం. అయితే దీనిపై సరియైన వివరణ ఇవ్వడం లేదు కేంద్ర ఎన్నికల సంఘం. The wire సంస్థ కథనాన్ని లెక్కలతో సహా ఎన్నికల సంఘానికి పంపించినా కూడా ఎటువంటి స్పందన లేదు. అయితే కొందరు మాత్రం మాక్ పోలింగ్ సమయంలో జరిగిన పొరపాట్లకు ఫామ్ 17C తప్పుడు సంఖ్యను నమోదు చేయడానికి కారణంగా చెప్తున్నారు. ఈవీఎంలో ఏదైనా ట్యాంపరింగ్ జరిగిందా, హ్యాకింగ్ జరిగిందా అన్న సందేహాలు కూడా పలువురు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంత పెద్ద దేశంలో ఎన్నికల కత్రును నిర్వహించడమే ఘనకార్యంగా చాలామంది ఏంది జబ్బలు చచ్చుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే ఈవీఎంలపై గతంలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు ఈవీఎంలపై నిషేధం విధించి మళ్లీ బ్యాలెట్ బాక్సుల వైపు వెళ్లడం అంటే పాత రోజుల్లోకి వెళ్ళినట్లేనని పేర్కొంది. మన ఈవీఎంల పైన ఎలాంటి అనుమానాలు అవసరం లేదని తేల్చి చెప్పింది. వీవీప్యాట్ల స్లిప్పులతో ఈవీఎంల ద్వారా పోలైన ఓట్లను 100కు 100% సరిపోల్చాలని పిటిషన్లు దాఖలు కాగా 100% సరిపోల్చాలంటూ దాఖలైన పిటిషన్ సుప్రీంకోర్టు తిరస్కరించింది. దీంతో ఈవీఎం ట్యాంపరింగ్, హ్యాకింగ్ అన్న అంశం చర్చ లేకుండా పోయింది. అయితే వైర్ కథనంపై supreme court senior advocate Prashant Bhushan స్పందిస్తూ అసలేం జరుగుతుందో నని వ్యాఖ్యానించారు. అహంకారంతో వ్యవహరిస్తున్న సిఈసి ఖచ్చితంగా దేశ ప్రజలకు వివరణ ఇవ్వాల్సింది అంటూ కూడా ఆయన డిమాండ్ చేసిండు. అయితే దీంట్లో ఒక ప్రధానమైన చర్చ ఉంది. చాలామంది లైట్గా కొట్టి పారేస్తారు, కానీ ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక నియోజకవర్గం ఉందండి. ఆ నియోజకవర్గంలో దాదాపుగా ఆ గ్రామానికి సంబంధించిన ఓట్లు ఆ నియోజకవర్గంలో దాదాపుగా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలే 1,00,000 మంది ఉంటారట ఈజీగా. మరి వీళ్ళందరూ అటే వేసిల్లా అంటే లేదు, ఒక గ్రామానికి సంబంధించి మొత్తం వైసీపీ అన్నట్టు అందులో. ఎందుకంటే ఆ గ్రామానికి కొన్ని సంవత్సరాలుగా కూడా పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ వస్తే జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత వాళ్ళు కాసింత బాగుపడ్డరు. దానికోసం ఆ గ్రామంలో చాలా ఓట్లు వేసారు. అక్కడ పడ్డ ఓట్లకు వాళ్ళు లెక్కించిన ఓట్లకు నక్కకు నాగలోకానికి వచ్చినంత డిఫరెంట్ వచ్చిందనేది ఒక చర్చ అయితే జరుగుతుంది సోషల్ మీడియాలో. ఇదని కాదు, దేశవ్యాప్తంగా కూడా వేసిన ఓట్లకు లెక్కించిన ఓట్లకు చాలా తేడా వస్తుంది. అట్లెందుకు తేడా వస్తుంది? మనం బటన్ నొక్కితేనే ఆ స్లిప్ అందులో పడుతుంది. అందులో సంఖ్యకు ఓట్ స్లిప్లకు ఎందుకు తేడా వస్తుంది అనేది ఇప్పటికీ కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. అంటే ఈవీఎంల హ్యాకింగ్ అనేది జరుగుతుందా, ట్యాంపరింగ్ అనేది జరుగుతుందా అనే ఒక చర్చ కూడా కొనసాగుతుంది. దేశంలో ఈ చర్చ ట్యాంపరింగ్ వల్లనే గెలుస్తున్నారా? మరి ఏంటంటే అభివృద్ధి చెందిన దేశాలు సైతం బ్యాలెట్ బాక్సులను వేస్తుంటే మనం మాత్రం ఇంకా ఏంది అంటే ఈవీఎంలు అవి ఇవి చేస్తున్నాం, వీటిని వినియోగించకపోతే మళ్ళీ పాత రోజులోకి పోతామంటూ ఒక చర్చ అయితే జరుగుతుంది. సో ఫైనల్గా ఇక్కడ ఏం జరిగింది అనేది ఆ దేవుడికే ఎరక అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా సంచలనమైన వ్యాఖ్య చేసిండో అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే.